Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో అస్సలు ఎండతో పని లేకుండా అరగంటలో ఆరు నెలల పాటు నిలవ ఉండే సింపుల్గా టమాటా పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దామండి. దీనికోసం అని చెప్పని ఇక్కడ నేను అర కేజీ టమాటాలని తీసుకున్నాను. దోరగా ఉండే టమాటాలు తీసుకోవాలి. వీటన్నిటిని బాగా వాష్ చేసుకుని తడి లేకుండా తుడుచుకుని ఇక్కడ నేను చూపించే విధంగా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఈ కట్ చేసుకున్న టమాటాలన్నీ ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఈ అర కేజీ టమాటాలకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. ఈ చింతపండుని శుభ్రంగా ఎలాంటి గింజలు కానీ పీచులు కానీ లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకుని ఈ టమాటాల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి ఒక పావు చెంచా వరకు పసుపును కూడా వేసుకోండి. ఇలా పసుపు కూడా వేసుకున్నాక ఇప్పుడు మనం ఈ టమాటాని, చింతపండుని, అలాగే ఈ పసుపుని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా హ్యాండ్తో చక్కగా బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మనకి మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకోండి. ఆ తర్వాత దీనిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక పావు చెంచా వరకు మెంతులు వేసుకోవాలి దీనిలో. ఈ మెంతుల్ని కొంచెం లైట్గా వేయించుకోండి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కాస్త దోరగా వేగితే సరిపోతాయి ఈ మెంతులు. ఆ తర్వాత మనం ఇందాక టమాటాని, చింతపండు, పసుపు అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా ఈ ఆయిల్లోకి వేసేసుకోండి. ఈ ఆయిల్లోకి వేసుకుని ఒక్క నిమిషం పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా బాగా కలుపుకుంటూ కొంచెం అట్లా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకోవటం మూలంగా దీనిలో ఏమన్నా వాటర్ ఏమన్నా ఉంటే ఎగిరిపోతాయి మనకి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక స్టవ్ని తగ్గించేసుకుని మూత పెట్టేసుకుని ఈ టమాటాలన్నింటినీ చక్కగా ఉడికిచ్చేసుకోవాలి. ఒక ఐదు పది నిమిషాల్లో మన టమాటాలన్నీ చక్కగా ఈ విధంగా అయితే మగ్గిపోతాయి మనకి. చూసారా చక్కగా ఎంత మెత్తగా అయితే అయిపోయిందో మనకి, ఇలా మగ్గిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అయితే మనము ఇది మగ్గించుకునేటప్పుడు మూత పెట్టుకుంటూ తీసుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కింద అడుగంటకుండా దీన్ని ఉడికించుకోవాలండి మనం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని అంతా చల్లారి పెట్టేసుకోవాలి. బాగా చల్లారిపోవాలండి ఇది. చల్లారిపోయాక చూసారా మనకి మొత్తం దగ్గర పడిపోయి ఈ విధంగా అయితే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మొత్తం మనం మగ్గించి పెట్టుకున్న టమాటాలన్నిటినీ ఇలా వేసుకున్నాక మూత పెట్టేసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి దీన్ని. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా పేస్ట్ అయిపోయే వరకు గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని అంతా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని దానిలోకి ఒక గరిటంత ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి మనకి, కొంచెం ఆయిల్తోనే ఈ పచ్చడి అనేది మనకి రెడీ అయిపోతుంది. ఆయిల్ కాస్త వేడయ్యాక దీనిలోకి మళ్ళీ ఒక పావు చెంచా మెంతులు వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు వరకు ఆవాలు వేసుకోండి. అంటే ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆవాలు అయితే పడతాయి మనకి. ఇదంతా కాస్త దోరగా ఆవాలు చిటుపట్లాడే వరకు ఫ్రై చేసుకున్నాక ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. అలాగే మీకు కనుక వెల్లుల్లిపాయలు ఇష్టం ఉంటే ఈ టైంలో వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పోపు అంతా చక్కగా చల్లారిపోవాలి మనకి. అలాగే దీనిలోకి ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకునేటట్టయితే వెల్లుల్లిపాయలు వేసుకోకండి, ఈ రెండింటి టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడు దీన్ని ఈ పోపు అంతా బాగా చల్లారిపోవాలండి. చల్లారకుండా కలిపితే పచ్చడి అనేది మనకి నిలవ ఉండదు. ఇప్పుడు ఈ తాలింపు అంతా చల్లారిపోయింది మనకి బాగా. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఆ టమాటా పేస్ట్ని అంతా తెచ్చి దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి మనం. ఈ చట్నీ మీకు రైస్, ఇడ్లీ, దోశ దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ టమాటాలోకి మనం టీ గ్లాస్తో ఒక అర గ్లాస్ వరకు సాల్ట్ వేసుకుంటాము. అంటే అర కేజీ టమాటాలకి మనం టీ గ్లాస్ యూస్ చేస్తాం కదా, ఆ గ్లాస్తో ఒక అర కప్ అర గ్లాసు సాల్ట్, అలాగే ఒక పెద్ద ఒక గ్లాస్ నిండా కారం అయితే సరిపోతుంది. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు మెంతి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మెంతి పొడి నేను వేయించుకుని మిక్సీ పట్టుకున్నదండి, బయట కొన్నది కాదు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే సిక్స్ మంత్స్ పాటు నిలవ ఉండే మన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ టమాటా పచ్చడి మీరు ఇడ్లీ, దోశ, రైస్ దేనిలోకి తిన్నా చాలా బాగుంటుందండి. మీరు బయట పెట్టుకుంటే త్రీ మంత్స్ పాటు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనుక ఆరు నెలల పాటు అస్సలు పాడవకుండా చక్కగా నిలవ ఉంటుంది. వీడియో నచ్చిందండి? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.